హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీ BaluKathula. మా ఊర్లో కొలువైన బొజ్జ గణపయ్యల్ని చూద్దాం రండి. ముందుగా శివపార్వతులతో కొలువు తీరిన గణనాథుణ్ణి చూడండి. వెంకటేశ్వర స్వామితో కొలువైన విఘ్నేశ్వరుడు చూడండి.
అంతేనా?
డమరుకం మీద కొలువైన విఘ్నేశ్వరుడు. సింహాసనం మీద కొలువుదీరిన గణనాథుడు. నంది వాహనమెక్కి ఉండ్రాళ్ళు మెక్కంగా కొలువుదీరిన లంబోదరుడు.
నువ్వు తీసుకోవరా చిన్న.
తీర్థప్రసాదాలు స్వీకరిస్తున్న ఏకదంతుడు. తీర్థప్రసాదాలు స్వీకరిస్తున్న భక్తజనం. చూశారుగా ఫ్రెండ్స్, మా ఊళ్ళో గణపతులు, బొజ్జ గణపతులు ఎలా ఉన్నారో, ఎట్లా కొలువు తీరారో. మీరు ఏ విగ్రహం బాగా నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. BaluKathula YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ హాల్లో పెట్టండి. అలాగే మరొక నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. Thank you so much. Thank you.